దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశ అనంతాయ నమో నమః. శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం నిజామాబాద్ నుండి 13 కిలోమీటర్ల దూరంలో మల్కాపూర్ అనే గ్రామంలో ఒక కొండపైన గుహలో లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి నారసింహ రూపంలో స్వయంగా వెలిసినటువంటి ఈ అనంత పద్మనాభ స్వామికి ఇప్పుడు ప్రస్తుతం మేము ఆరో తరం పూజారిగా వ్యవహరించడం జరుగుతుంది. ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి నారసింహ రూపంలో స్వయంగా వెలవడమే కాకుండా సర్ప రూపంలో ఆలయంలో సంచరిస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల యొక్క ఆపద నుంచి వారిని కాపాడుతూ ఆ యొక్క లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి ఇక్కడ ప్రతి సంవత్సరం 2 సార్లు, ఒక సంవత్సరం ఒకసారేమో భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు అనంత కోటి వత్తులను వెలిగించుకోవడం జరుగుతుంది. మరియు మాఘ బహుళ తదియ నుంచి నవమి వరకు బ్రహ్మోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ అనంత పద్మనాభ స్వామికి ఎటువంటి ఆదాయం లేదు. భక్తులు ఇచ్చేటువంటి కానుకలతోనే ఈ యొక్క ఆలయము అభివృద్ధి చెందుతూ ఇంతవరకు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ ఆలయము అనేది భక్తుల యొక్క చేతుల మీదుగా చందాల రూపంలో ఇచ్చినటువంటి ఈ ఆధారంగానే ఆలయం అభివృద్ధి చేయడం జరిగింది. మరొక విశేషం ఏమిటంటే ఇక్కడ నరసింహస్వామి రూపంలో వెలిసినటువంటి ఆ విగ్రహము సంవత్సరం కింద పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు నాభి వరకే రావడం జరిగింది. ఇది ఇక్కడ యొక్క ప్రత్యేకత. ఈ స్వామి ఏ విధంగా అయితే పెరుగుతూ ఉన్నాడో ఆ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి. అంతేకాకుండా స్వామి 4 పాదాల పైన ఉన్నాడని చెప్పడానికి కారణం మా యొక్క 4 గ్రామాలే. అనంత పద్మనాభ స్వామి కాబట్టి అనంతగిరి, లక్ష్మీ అలివేలుమంగ ఇద్దరు భార్యలు కాబట్టి లక్ష్మాపూర్, మల్కాపూర్, గుండ్ల మధ్యలో వెలిసాడు కాబట్టి గుండారం, జల్లు పారుతుంది కాబట్టి జలాల్పూర్, స్వామి ధర్మంగా ఉన్నాడు కాబట్టి ధర్మారం అనేటువంటి ఈ పేరు స్వామి పేరు ఆధారంగానే వ్యవహరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము నాలుగు గ్రామాల్లో 2 గ్రామాలు ఒక సంవత్సరం, మరో 2 గ్రామాలు మరొక సంవత్సరం నిర్వహిస్తుంటారు. ప్రస్తుతం అనంతగిరి ధర్మారం వాళ్ళు ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరో సంవత్సరం లక్ష్మాపూర్, మల్కాపూర్ వారు నిర్వహిస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ మేము వంశపారంపర్యంగా ఆరో తరం పూజారులం ఈ యొక్క ఆలయానికి అర్చకులుగా వ్యవహరించడం అనేది మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. అనంత పద్మనాభ స్వామి గోవింద గోవింద.